అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము అతి ముఖ్యమైన మొక్కలలో అతి ముఖ్యమైన మొక్క గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ మొక్క ఏదంటే దానిమ్మ చెట్టు. ఈ మొక్క వల్ల ప్రయోజనం ఏమి, ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయం మనకి అందరూ తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే దానిమ్మ చెట్టు నాటు వైద్యానికి అతి పవిత్రమైన మొక్క ఇది. దీని పండు వల్ల ప్రయోజనము అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలే, నాకన్నా మీకు ఎక్కువ మందికి తెలుసు ఈ పండు వల్ల. అదేవిధంగా ఈ ఆకు వల్ల ఎంత ప్రయోజనం ఉందో కొంతమందికి ఇదా తెలుసు. ఇది మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి, అటు ఆడవాళ్ళకి కానీ స్త్రీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యంగా ఉపయోగపడే మొక్క ఆకులు ఇవి. వీటిలోని లేతాకులు ఊరికే మనం దూసుకోవాలి. ఈ లేతాకులే మనకు అవసరం. ఈ లేతాకులు మనం ఎంత ఎక్కువ దూసుకుంటే అంత మంచిది. ఈ లేతాకుల వరకే మనం దూసుకోవాలి. ముదిరాకులు ఇవి ముదిరాకులు కూడా తీసుకోవచ్చు, కానీ మనం ఆ ముదిరాకులని మనం తినలేం. కాబట్టి లేతాకులు అయితే మనం ఈజీగా తినగలుగుతాం. కాబట్టి లేతాకులను వీలైనంత ఎక్కువగా ఎక్కువగా సేకరించి పిడికుడు లేదా రెండు పిడికిళ్ళు కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. దీనివల్ల ప్రయోజనం వివరిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. దానిమ్మ ఆకును, లేత ఆకులను ఈ విధంగా ఒక బండ మీద వేసి బాగా నూరుకోవాలి. ఎంత నూరుకుంటే అంత మన ఆరోగ్యానికి బాగుపడుతుంది. ఒక పదహైదు నిమిషాల దాకా నూరాలి బాగా ఈ విధంగా. దీంట్లో నీటిని పాడు కలపకూడదు. లేత ఆకులే కదా మనం చూసుకున్నది, ఆ లేత ఆకులనే ఈ విధంగా బాగా నూరుకోవాలి. బాగా దానిమ్మ ముద్దను ఈ విధంగా దాంట్లో ఒక బాక్స్లో వేసుకొని దాంట్లో తగు మాత్రం పెరుగును పోసుకోవాలి. పెరుగు కూడా ఎట్టుండాలంటే బాగా పులిసిపోయి ఉండాలి. అప్పుడుదా మనకి వచ్చిండే వ్యాధి వెంటనే నయం అవుతుంది. ఇంత మాత్రం చాలు పెరుగు.
దానిని ఒక స్పూన్ ద్వారా బాగా మిక్సింగ్ చేయాలి. బాగా ఓపికగా మిక్సింగ్ చేసి ఈ విధంగా బాగా మిక్సీ చేసి వేలుతో మనం తినలేము కాబట్టి నాకు స్పూన్కి కూడా తీసుకునేదానికి స్తోమత లేదు కాబట్టి ఒక టెంకాయ బరకను ఎత్తుకొని ఈ విధంగా ఓపికగా తినాలి. తినడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ మనకు వచ్చిన సాధారణంగా సమాజంలో బ్లడ్ మోషన్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళు బాధ అనేది చిన్న రకంగా ఉండదు. రెండు మూడు నెలలైనా కూడా వాళ్ళు బ్లడ్ మోషన్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినా కూడా నయమైనట్టుగా అయ్యి మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ బ్లడ్ మోషన్స్తో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కానీ మళ్ళీ నెక్స్ట్ వచ్చి టాయిలెట్ పోతూ ఉంటారు. మార్నింగ్ టాయిలెట్ వెళ్ళినప్పుడు వాళ్ళు విపరీతంగా బ్లడ్ పోతూ ఉంటుంది ఎక్కడ బాత్రూమ్ వల్ల. అటువంటి వారికి కానీ ఇది ఈ దా ఈ దానిమ్మ ఆకు అనేది ఇప్పుడు నేను తీసుకున్నాను కదా ఈ ముద్ద, అది చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకే కాదు. నెక్స్ట్ వచ్చి ప్రతి ఒక్కరూ టిఫిన్ చేసిన వెంటనే మన సమాజంలో చాలామంది టిఫిన్ చేసిన ఐదు నుంచి పది నిమిషాల లోపనే మళ్ళీ వాళ్ళు కడుపులో కలబెట్టి మోషన్స్ జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వారికి కానీ ఈ దానిమ్మ ముద్ద నేను తీసుకున్నాను కదా, ఈ విధంగా తీసుకున్నట్టయితే ఒకే పూట తీసుకుంటే చాలు, వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ఒకసారి ఒక పూ అది ఎట్లా తీసుకోవాలంటే పొరగడపన తీసుకోవాలి. ఈ దానిమ్మ ముద్దను తీసుకొని చూడండి, ఒకే పూటకి నయం అవుతుంది. అదేవిధంగా ఒక పూట నయం అయిపోయిందనేసి మళ్ళీ అంతటితో నిలపకూడదు. అదేవిధంగా మూడు రోజులు తెల్లారితో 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 మార్నింగ్ మార్నింగ్ తీసుకోవాలి. బాగా అయినా కూడా ఏది బ్లడ్ మోషన్స్ అయ్యేవాళ్ళు కానీ, నెక్స్ట్ వచ్చి శీతభేదులు అయ్యేవాళ్ళు కానీ, ఈ వీళ్ళందరూ ఈ విధంగా దానిమ్మ ఆకు ముద్దని తీసుకున్నట్లయితే అది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇది ఈ వీడియోను మీకు ఇంతవరకు ఎవరు చెప్పుండ్రు, ఇది నేను చెప్తున్నాను. ఒకసారి చేసి మీరు ప్రయత్నించండి. మన సమాజంలో తొంభై శాతం మంది ఒకరికి చెప్పుకోలేకుండా చాలా బాధపడుతూ ఉంటారు. ఇది చాలా సింపుల్ అయిన వైద్యం. ఒక పెరుగు ప్యాకెట్, ఆ పెరుగు కాడ ఎట్లుండాలంటే బాగా పులుసుపైన పెరుగుగా ఉంటేనే వెంటనే నయం కావడం జరుగుతుంది. మనకి సమాజంలో ఇప్పుడు అన్ని కంపెనీలే తయారు చేస్తున్నాయి పెరుగులు. ఇంతకుముందు కంటే మనం పాలను తెచ్చి మరగపెట్టుకొని పెరుగు చేసుకుంటూ ఉన్నాం. అది బాగా పుల్లగా ఉంటుంది. ఎంత పుల్లగా ఉంటే పెరుగు అంత బిన్నే న్యాయం అవుతుంది. ఈ దాన్ని మాకు ఈ ముద్దను కలుపుకొని మనం కడుపుకి తీసుకోవడం వలన మార్నింగ్ మార్నింగ్ తీసుకోవాలి. అదేవిధంగా మూడు రోజులకి తీసుకొని నెక్స్ట్ వేడి వస్తువులు, వేడి చేసే వస్తువులు ఒక చికెన్ కానీ మటన్ కానీ లేక ఎట్సెట్రా వేడి చేసే వస్తువులు ఆ మూడు రోజులు తీసుకోకూడదు. ఒకవేళ పొరపాటున కాడ తీసుకున్నారనుకో అది నయం కాదు, మళ్ళీ వస్తూ ఉంటుంది. ఆ మూడు రోజులు వేడి చేసే వస్తువులు తీసుకోకుండా ఉంటే మళ్ళీ జీవితంలో వాళ్ళకి బ్లడ్ మోషన్స్ కానీ, ఈ శీత బేదులు కానీ, మళ్ళీ ఇతర ఇతర కడుపు నొప్పులు కానీ ఇవి రావు. ఇది మీరు కూడా ఒకసారి చేసి చూడండి. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. నేను మీ ముందరనే తిని కూడా చూపిస్తున్నాను కదా దానిమ్మ ముద్దన. నేను బాగుండే వాళ్ళు కూడా తినొచ్చు, ఏమీ కాదు. పేషెంట్లే కాదు, బాగుండే వాళ్ళు తిన్నా కాడ ఇంకా కూడా ఆరోగ్యానికి మంచిదే అది. సరే, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం చెప్పేదంతా నగ్న సత్యాలే. ఇది చాలా సింపుల్ అయిన వైద్యం. మీ మనసులో ఉన్నది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.